Oh, these brothers my guys. Know that they fly, know that
Welcome to our PrabuDas vlogs.
ఏ, దేనికి ఓటేసు?
టీఆర్ఎస్ కేస్తాం అన్న.
టీఆర్ఎస్ కేసా తీసుకున్నావు మరి. ఇగో అన్న, దేనికి ఓటేస్తా అని చెప్తే ఇగో.
4 నెలలు అవుతుంది. 4 నెలలు ఆయన పెట్టిన అమలు ఏది చక్కగా లేదు. అమలు ఏది చక్కగా లేదు కాబట్టి ఒక బస్సు ఫ్రీ అని అన్నాడు.
చెప్పారా?
ఆ బస్సు ఫ్రీ అన్నాడు. ఆ బస్సు ఎవడు పెట్టాడు ఫ్రీ అని? వాడు గ్యాస్ అన్నాడు. గ్యాస్ ఎవడు? మనకు సంవత్సరానికి రెండు గ్యాసులు అయిపోతలేవు మనం పేద కుటుంబానికి. ఎవడు పెట్ట అన్నాడు? అవన్నీ కుదరైన కథలు పెట్టి అన్ని అంత జనాల నామం చేతులు. వాడు గెలిచిన కానీ కరెంట్ చక్కగా లేదు, ఏది చక్కగా లేదు. ఏదన్నా అంటే గవర్నమెంట్ జాబర్లకు వాడు నెల నాడు ఫస్ట్ తారీఖు నాడే వేస్తాడు. ఎవడే అన్నాడు? అదివరకు వేయలేదా?
ఇప్పుడు స్త్రీలకి 2500 ఇస్తా అని చెప్పింది కదా మరి.
ఆ?
ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పింది కదా, స్త్రీలకి 2500 ఇస్తా అని చెప్పింది కదా.
వీలైనా
మహిళలకి 2500 ఇస్తా అని చెప్పింది కదా.
2500 ఎవడి అన్నాడు? వాళ్ళు ఇయ్యన్నారా? ఆయన ఏదో గెలవాలని అన్ని పెట్టిండు. అది ఏది చక్కగా లేదు. అది చేసిన బాపతి ఆడోళ్ళకి ఇస్తా అన్న బాపతి అయ్యి అన్ని గెలవంగానే అన్ని పెడతా అన్నాడు, అమలు చేస్తా అన్నాడు. ఇప్పుడు గెలిచి 4 నెలలు అవుతుంది. 4 నెలల బట్టి కరెంటే చక్కగా ఉంటలేదు. కరెంట్ లేదు. ఆ గ్యాస్ ఎవడి అన్నాడు? ఆ బస్ ఎవడు ఫ్రీ పెట్టన్నాడు?
సరేనా, మీ నియోజకవర్గం ఏది? మీ యొక్క ఏరియా?
మాది మహబూబాబాద్ కాన్స్టిట్యూషన్. మేమైతే కవితకి వేస్తాం.
అంటే మీ సైడ్ ఎమ్మెల్యే ఎవరు?
మాకన్నా మాకాడ మురళినే.
ఎవరు?
మురళినే.
మురళీ నాయక్.
కాంగ్రెస్.
ఓకే, కాంగ్రెస్ నుంచా?